ఈరోజు బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి మున్సిపల్ లో జరుగుతున్న అవినీతి మీద కలెక్టర్ గారికి మెమరండం ఇవ్వడం జరిగింది ముందుగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు భువనగిరిలో గత ఎప్పటి నుంచో జరుగుతున్న పండగలు కూడా ముందుగా ఎస్టిమేషన్ తీసుకొని ఏ పండగకి ఎంత ఖర్చు పెట్టాలనో ఒక ప్రణాళిక బద్దంగా ఓ పద్ధతిగా ఓ సిస్టంగా అంతే డబ్బులు పెడుతూ అదేవిధంగా ఎస్టిమేషన్ ప్రకారం వర్కులు జరిగాయి కానీ ఈరోజు చూసుకుంటే ఈ యొక్క కాంగ్రెస్ పాలన వచ్చిన రెండేళ్ల నుంచి చూసుకుంటే గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక ఐదు లక్షలు అయ్యే ఒక పండగ ఖర్చుకు అది లైట్లే అనుకోండి టెంట్రోల్ బిల్లే అనుకోండి మురమే అనుకోండి ఏదైనా కానీ ఐదు లక్షల ఎస్టిమేషన్ వేసి టెండర్ ప్రక్రియ జరిగితే ఐదు లక్షల్లో పని అయిపోయింది కానీ ఈరోజు ఏ విధంగా ఈ మొన్న జరిగినటువంటి పండగలలో గతంలో అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న దాన్ని ఐదు లక్షల్లో పూర్తయిన పని ఈరోజు నాలుగింతలు అదనంగా అంటే ఈరోజు ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు జనరల్ ఫండ్ నుంచి వెచ్చించి చేయడం జరిగింది అక్కడ ఏ బిల్డింగ్ కూడా కట్టలేదు ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పర్మనెంట్గా కట్టలేదు అయినా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రోజు ఈరోజు జనరల్ ఫండ్ నుంచి జనాల నుంచి జనరల్ ఫండ్ నుంచి డ్రా చేయడం జరిగింది ఈ యొక్క జనరల్ ఫండ్ డబ్బులు అంటే ప్రజల యొక్క ఇంటి ట్యాక్స్ రూపంలో ప్రజల యొక్క నల్ల బిల్లు ద్వారా వచ్చే జనరల్ ఫండ్ ఈ యొక్క జనరల్ ఫండును ఈ యొక్క ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కొంతమంది కనుసాగలతో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి వృధా ఖర్చు చేస్తున్నారు అలాగే అదే ఈ ఈరోజు డిఆర్సీసీ ఈ యొక్క ఈ యొక్క ఫండ్ను సమానంగా పెట్టి ఆ ఒక్క వాళ్లలో ఉన్న మౌలిక వసతులు డ్రైన్లే కానీ సిసి రోడ్లే కానీ అందరు కూడా సమానంగా పెట్టాలని గతంలో కొద్దిగా ఫండ్ వస్తే వివిధ వాళ్ళ వాళ్ళకి నచ్చిన వాళ్లలో ఈ యొక్క కొంతమంది కాంగ్రెస్ నేతలు పెట్టుకోవడం జరిగింది ఆ విధంగా కాకుండా ఈ పద్దెనిమిది కోట్ల ఎన్ పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలను ప్రతి వాళ్ళలో సమానంగా పెట్టాలని మా యొక్క బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది మేము ఈ రోజు కలెక్టర్కి ఇచ్చిన వినతి పత్రంలో ఈ అవినీతికి సంబంధించిన పూర్తి వివరాలు పూర్తి వివరాలను మీకు రెండు మూడు రోజులల్లో మేమందరికి కూడా క్లియర్గా చెప్తాం కానీ ఈ యొక్క అవినీతి జరిగిన దాని మీద కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని దీని మీద సమగ్ర విరా విచారణ జరిపి చర్యలు తీసుకొని ఏడల బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను ముగిస్తున్నారు పట్టణ అధ్యక్షుడి కౌన్సిల్ మరియు పార్టీ సీనియర్ నాయకులు మరి జిల్లా నాయకులు పట్టణ నాయకులు నాయకులతో కలిసి ఇవాళ మన మున్సిపల్ స్పెషల్ కలెక్టర్ గారికి మున్సిపాల్లో జరిపినటువంటి అవినీతిపై వినతి పత్రం ఇవ్వడానికి ఇవాళ మన బీఆర్ఎస్ పార్టీ తరఫున అధ్యక్ష రాజ్యాంగంలో రావడం జరిగింది మున్సిపల్లో పది లక్షలకు అయ్యే పనులన్నీ నలభై లక్షల వరకు ఎస్టిమేట్లు చేసి అనధికారికంగా డబ్బులను డ్రా చేసుకోవడం జరుగుతుంది కొందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులను భయం గురి చేసి కమిషనర్ని డిఈ గారిని మరియు ఒక వ్యక్తిగత విషయాలు దాంట్లో అధికారి యొక్క పరిపాలన మీద మొత్తం ఒక నాయకులు కొందరు ఆండే ఉండి అక్కడ యొక్క పరిపాలనను అధికారులను చేయకుండా చేస్తూ అక్కడ ఉన్నటువంటి లొసుకులను అధికారుల యొక్క లొసుకులను వాళ్ళ యొక్క ఆచరణలో తీసుకొని వాళ్ళు వాడుకుంటూ ప్రజల యొక్క సొమ్మును ప్రజలకు చెందే విధంగా కాకుండా అధికంగా బిల్లుల రూపంలో విచ్చలవిడిగా మున్సిపల్ యొక్క సొమ్మును వృధా చేస్తున్నారు కాబట్టి అధికార యంత్రాంగాన్ని కదిలించాలని ఈ యొక్క అవినీతిని బయట పెట్టాలని ఇలా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది ముందుకు ముందు కూడా ఇంకా చాలా సమస్యలు భువనగిరిలో ఉన్నాయి ప్రజల యొక్క సంక్షేమం గురించి ప్రజాపాలన పేరు పేరుతో అవినీతిగా మారినటువంటి భువనగిరి మున్సిపల్ కార్యాలయంపై పూర్తిగా అధికారులు మరియు ఉన్నత స్థాయి నాయకులు అందరు దాని మీద దృష్టి పెట్టి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఇలా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం మరి ఈ ఉద్యమం ఇక్కడనే ఆగకుండా ముందున్నటువంటి అన్ని సమస్యల మీద పూర్తిగా మా పార్టీ ప్రజల యొక్క సొమ్మును ఉదా కాకుండా కాపాడే బాధ్యత మా పార్టీకి తీసుకుంటుందని ఈ అవకాశం కల్పించిన పట్టణ అధ్యక్షుడి గారికి